ప్రియమైన తెలంగాణ ప్రజలారా, నేడు మనము సిద్దిపేట జిల్లాలోని సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గొర్రెల షెడ్ల దగ్గర ఉన్నాం. మా ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షులు మా మామ పయ్యావుల రాములు యాదవ్, నాతో పాటు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు మామూలు ఐలయ్య యాదవ్తో కలిసి పాత్రికేయ మిత్రులతో ప్రజలతో పంచుకునే విషయం ఏంటంటే, మిత్రులారా, పశుపాలకులు మొత్తం మానవ సమాజ నాగరికతలోనే మచ్చిక ద్వారా మొత్తం మానవ నాగరికతకు పాడిని, పశు సంపదను, మాంసకృతులతో పాటు వ్యవసాయానికి అనుబంధంగా ఉన్న ఎరువులని అనేకమైన విషయాల్ని ఈ మానవ జాతికి సమాజానికి అందించినటువంటి పశుపాలకులకి మొదటి నుంచి కూడా నోరులేని జీవాలు కాసే ప్రజలకు వాయిస్లెస్ పీపుల్గానే చూస్తున్న పరిస్థితి ఉంది. కొంత గత కొంతకాలంగా కొంత ఓ మేరకైనా సరే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత, తెలంగాణ రాష్ట్రానికి ఏర్పడడానికి ముందు కూడా నాటి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం దొడ్డి కొమరయ్య కానీ, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం బెల్లి లలిత, సాంబశివులు లాంటి అనేక మంది వందలాది మంది యోధులు ప్రజా పోరాటాలలో, ప్రజా ఉద్యమాలలో పశుపాలకుల సంతతి నుంచి, పశుపాలక జాతి నుంచి, గొల్ల కుర్మల నుంచి పోరాటాలు ఎన్ని చేసినా కూడా ఆ ఫలితాలు సాధించుకోవడంలో, దక్కించుకోవడంలో, అధికారంలో సంపదలో వాటా దక్కించుకోవడంలో ఆ నోరులేని జీవాలాగానే కూడా గొల్ల కుర్మల పరిస్థితి, యాదవుల పరిస్థితి కూడా వాయిస్లెస్ పీపుల్గానే మిగిలిపోయినాం. కనుక దశాబ్ద కాలంగా ఓ మేరకైనా సరే కొంత గౌరవం, గుర్తింపు దొరికి కొద్దిగా మేము తొవ్వలు పడుతున్నాం. అంటే అడవిలో కాడగలిసిన గొర్రెల్లాగా కొద్దిగా మాకు తొవ్వ దొరికింది అనుకున్న క్రమంలో తిరిగి నిన్న జరిగినటువంటి, మొన్న జరిగిన కేంద్ర బడ్జెట్ చూసినా, నిన్న ప్రవేశపెట్టినటువంటి రాష్ట్ర బడ్జెట్ చూసినా మళ్ళీ మమ్మల్ని అడవి పాలు చేసి ఆగమాగం చేసినట్టే ఉంది ఈ బడ్జెట్ పరిస్థితి చూస్తే. కేంద్ర బడ్జెట్లో ఎక్కడ పశు అభివృద్ధి కోసం కానీ, పశుపాలకుల కోసం కానీ ఎలాంటి కేటాయింపులు జరపలేదు. నిన్న రాష్ట్రంలో ఎన్నికల ముందు అనేక ఉపన్యాసాలు ఊదరగొట్టినటువంటి కాంగ్రెస్ సర్కారు కూడా ఎన్నికల ముందు గత కేసీఆర్ ప్రభుత్వం లక్ష డెబ్బై వేలు ఇచ్చి గొర్రెలను ఆంధ్రాకు, కర్ణాటకకు, మహారాష్ట్రకు తెచ్చుకోమంటుంది. మేము అట్లా తిప్పలు పెట్టాము రైతుల్ని, నేరుగా మీ ఖాతాలోనే రెండు లక్షలు ఇస్తాము. ఒక గొర్రెల కురుమలు అంటే కేవలం గొర్రెలు కాసుకునే వాళ్ళే కాదు, మీకు రాష్ట్ర వ్యాప్తంగా అంటే మీకు నచ్చిన పని, వచ్చిన పని ఎక్కడైనా చేసుకోవచ్చు. మీకు వచ్చిన పని, నచ్చిన పని, మెచ్చిన పని ఎవరైనా ఎక్కడైనా చేసుకోవచ్చు. దానికోసం ప్రత్యేకంగా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి పదివేల కోట్ల బడ్జెట్ పెడతామని చెప్పి ఒక బీసీ పాలసీని, అదేవిధంగా గొల్ల కురుమల కోసం ఒక ప్రత్యేకమైనటువంటి పాలసీని ప్రకటించింది ఎన్నికల ముందు. అది ఎవరితో ప్రకటించారంటే మా ఏళ్ళు మా కంట్లో పొడిపించినట్టుగా మా షెప్పడుకు సంబంధించినటువంటి కుర్మ యోధుడైనటువంటి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారితో ప్రకటించిపించారు. ఇప్పుడు తీరా చూస్తే ఎనిమిది నెలలు అయింది. మొన్నటిదాకా అనుకున్నాం సరే బడ్జెట్లోనే మన ఆశ చూపెడతారేమో అని ఎదురు చూసినాం. గతంలో తెలంగాణ అసెంబ్లీలో కనీసం ఐదుగురు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళం. ఈసారి మా పరిస్థితి చాలా ఘోరం. ఇద్దరే, ఒక గొల్ల ఒక కుర్మ మాత్రమే ఇవాళ అసెంబ్లీలో మిగిలినాం. పోనీ రాజ్యాధికారం లేకున్నా ఆర్థికంగానైనా బడ్జెట్లోనైనా కేటాయింపులు జరుగుతాయేమో చూస్తే నిన్న శుష్క వాగ్దానాలు శూన్య హస్తాలు అయిపోయింది. వాగ్దానాలకైతే కుదరలేదు, కానీ అమలు తీరుతేనో చూస్తే కనీసం ప్రకటనగానే నోచుకోలేని పరిస్థితి. జీరో కంప్లీట్. ఎలాంటి గొర్రెల కంపర్లకు సంబంధించి, గొర్రెల కుర్మలకు సంబంధించినటువంటి బడ్జెట్లో జీరో, ఎలాంటి ప్రకటన కూడా లేదు, ఊసే లేదు. కాబట్టి ఏదో అభయాస్తం అభయాస్తం అన్నారు, కానీ అది గొల్ల కుర్మల పాట మొండిచే అయింది.
అభయహస్తం అంటే హామీ ఇచ్చేస్తాం, మొండి చేయి అంటే తుంగలో దొక్కడం. ఇప్పుడు మమ్మల్ని అడవి నుంచి ఇప్పుడే తొవ్వలు పడే అభివృద్ధి బాటలు పడుతున్నాయి అనుకున్న మమ్మల్ని మళ్ళీ అడవి పాలు చేసి ఆగమాగం చేస్తున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ విధానాల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కలిసి వచ్చే వ్యక్తులు, శక్తులు, మిత్రులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రియమైనటువంటి సామాజిక ఉద్యమకారులారా, గొల్ల కుర్మలారా, గొల్ల కుర్మ యాదవ నాయకులారా, ఖచ్చితంగా మనం నోరు మూసుకున్నంతసేపు, మనం పెదవులు మూసుకున్నంతసేపు మన గురించి ఎవరు పట్టించుకోరు. కాబట్టి మనం మన వాయిస్ని రైజ్ చేద్దాం, ఖచ్చితంగా ఎలుగెత్తి చాటుదాం, గొంతెత్తి నినదిద్దాం. హక్కుల కోసం మన జనాభా నిష్పత్తి ప్రకారం మనం ఎంతమంది ఉన్నామో మనకు అంత వాటాన్ని నినాదంలో నినాదాన్ని తీసుకొని ఐక్యంగా ఉద్యమించి మన హక్కులు సాధించుకొని అభివృద్ధిలో, సంక్షేమంలో మన జనాభా నిష్పత్తి ప్రకారం వాటా సాధించే వరకు కలిసి ఐక్యంగా పోరాడదామని పిలుపునిస్తున్నాను. నేను మీ పోచబోయిన శ్రీహరి యాదవ్, గొర్రెల కాపరుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, అఖిల భారత యాదవ సభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
జిల్లా మాజీ అధ్యక్షుడు, ఆల్ ఇండియా యాదవ్ మహాసభ. ముఖ్యంగా తెలంగాణ లోపల గత గడిచిన పది సంవత్సరాల నుంచి ఎంతో అంతో కేసీఆర్ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి ఒక ఒక క్యాస్ట్, ఒక పెద్ద క్యాస్ట్ అనేది ఉన్నది గొల్ల కురుమలని గుర్తించి వాళ్ళకి ఇంత గొర్రెలకి ఇంత లోన్లు ఇచ్చి, షెడ్లు ఇచ్చి వాళ్ళంత డెవలప్ చేసింది. కానీ ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా ఈ మందలని మనుషులం ఉన్నాం కానీ వాళ్ళు మాకు ఎలాంటి గుర్తింపు కూడా ఇవ్వడం లేదు. బడ్జెట్లో కానీ, అలొకేషన్ కానీ, లేకపోతే టీవీలలో వార్తలలో కూడా కనీసం మా పేరు కూడా ఉచ్చరించడం లేదు. మరి దీనికి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను. దీనికి రాబోయే కాలంలో వాళ్ళకు తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తూ ఉన్నాం.